భయపడే వాళ్ళెవ్వరూ కూడా లేరు. పేద ప్రజల పక్షాన నిలబడేటువంటి మేం, అలజడి మా జీవితం, ఆందోళన మా ఊపిరి, తిరుగుబాటు మా వేదాంతం. నీ పాశవిక విధానాలను నిరంతరం వ్యతిరేకిస్తూనే ఉంటాం. మీరు ఎంత నిర్బంధానికి మమ్మల్ని గురి చేస్తే అంతగా పైకి లేస్తాం. పైకి లేచి ప్రజా గొంతుకను వినిపించి మీ పాపపు పాలన మీద ఖచ్చితంగా ప్రజాభిప్రాయ సేకరణ చేసి ప్రజా ఆందోళనలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి మీరు ఎంతకైనా తెగించటానికి కూడా సిద్ధపడతారు. chandrababu naidu గారు, ఇకనైనా ఆపండి. వేదమూర్తి ప్రసాదం మీద 1000 నాల్కలతో మాట్లాడకండి. వేదమూర్తి ప్రసాదం మీద 1000 నాల్కలతో మాట్లాడకండి. వ్యక్తిగత రాజకీయాలలోకి శక్తిమూర్తిని తీసుకురాకండి. చాలా పాపం చేశారు. మీరు ఒక మాట మాట్లాడతారు, మీ కూటమి సభ్యుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మరొక మాట మాట్లాడతారు. మొన్నేమో ఆయన దుర్గగుడి మెట్లు ఊడుస్తూ మమ్మల్ని అననారటువంటి మాటలు మాట్లాడి హైందవ ధర్మానికంతా కూడా, సనాతన ధర్మానికంతా మేమంతా కూడా చాలా వ్యతిరేకంగా పనిచేస్తున్నామని, ఆయన ఒక్కడే హైందవ ధ్వజస్తంభమని, సనాతన ధర్మపీఠ లక్ష్యమే తన ధ్యేయంగా అని పెద్ద మాటలన్నీ కూడా యాక్షన్ చేస్తూ మాట్లాడినాడు. నిన్న మళ్ళీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నారు, ఆయన దర్శనానికి వస్తున్నారు కాబట్టి ఆయనకు అనుమతి ఇవ్వటము ఇవన్నీ కూడా సాదాసీదగా జరిగిపోవటం మంచిది అని సన్నాయి నొక్కులు నొక్కినారు. chandrababu గారి అనుంగు శిష్యులేమో నిన్ను రానివ్వము అని భీకర ప్రతిజ్ఞలు చేస్తున్నారు. మరొక కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళేమో నువ్వు వస్తే అడ్డుకుంటాం, అలిపిరిలోనే నిన్ను నిలేస్తాం అని, మేమే హిందువులం, ఇంకెవ్వరూ కూడా హిందువులు కాదు, హిందువులు అయినటువంటి మేము నిన్ను ప్రతిఘటిస్తాం, నిన్ను పైకి రానివ్వమనని వాళ్ళు భీష్మ ప్రతిజ్ఞలు చేస్తున్నారు.
ఈ తిరుపతి బీజేపీ నాయకులు లేదా కొత్తగా బీజేపీలో చేరినటువంటి ఈ నాయకులు చెబితే, ఎవరు పేరు చెబితే వాళ్ళు హిందువులట, ఎవరు హిందువులు కాదని వాళ్ళు చెబితే వాళ్ళు హిందువులు కాదు. వీళ్ళు హిందూ ధర్మాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు. విశాలమైనటువంటి హైందవ సనాతన ధర్మ పరిరక్షణ కోసమని కంకణబద్ధులైనటువంటి కోట్లాది మంది మహనీయుల యొక్క జీవన విధానాన్ని చిదిమేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. హైందవ సంస్కృతిని గురించి మాట్లాడుతూ ఓనమాలు కూడా తెలియనటువంటి వాళ్ళు సనాతన ధర్మాన్ని గురించి. వీళ్ళు సనాతన ధర్మ పరిరక్షకులుగా కొత్త అవతారం ఎత్తి రోజు పత్రికల్లోనూ ప్రసార మాధ్యమాల్లోనూ తమకు కావలసినంత షేర్ తీసుకోవటం కోసమని వీరతాళ్లు కట్టుకొని విర్రవీగుతున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మీరు చెబితే మేము హిందువులమని అనిపించుకోవటానికి సిద్ధంగా లేం. మీలాంటి వాళ్ళు చెబితే మేము హిందువులని సిగ్గుపడిపోతాం. మాకు భగవంతుని మీద అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్నది. సనాతన ధర్మ విశ్వాసాల మీద, సనాతన సంస్కృతి మీద మీకంటే పదుల వందల రెట్లు ఎక్కువగా చదివి ఆచరించటానికి ఉపయుక్తమై అనేక హిందూ ధార్మిక ప్రచార కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం మూలంగా గత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో ప్రజాహిత హైందవ సంస్కృతి పరిరక్షణ ఉద్యమ కార్యక్రమాలను నిర్వహించినటువంటి సైనికులంగా, అంతకు పూర్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసినటువంటి వందలాది సనాతన ధర్మ పరిరక్షణ కార్యక్రమాలను ఆచరణలో తీసుకువెళ్ళినటువంటి వాళ్ళంగా, హిందువులంగా మాకు ఎనలేనటువంటి హక్కు ఉన్నది, మేము హిందువులము అనని. మీరు చెబితే మేము హిందువులం కాము, మీరు చెబితేనే హిందువులమైతే దానికి సిగ్గుపడిపోతాం మీలాంటి వాళ్ళ చేత హిందువులం అనిపించుకోవటానికి. మేం భక్తిపరులం, మేము సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించటానికి స్వామివారు నిర్దేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని చేసినటువంటి వ్యక్తులంగా ఆ స్వామివారి దర్శనానికి ఈరోజు వస్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకునేటువంటి ప్రయత్నం జరుగుతున్నది అనంటే chandrababu ప్రకటన ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారిని సాదరంగా కొండకు పంపించండి అనని. ఒక్క ప్రకటన లేదు. ఇంత జరుగుతున్నా నీ పోలీసు వాళ్ళు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి, రాయలసీమలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా కట్టడి చేస్తున్నారు. తిరుపతిలో ఉన్నటువంటి, చంద్రగిరిలో ఉన్నటువంటి మా కార్యకర్తల్ని, నాయకులను అందరినీ కూడా ఇంటి నుంచి బయటికి రాకూడదనని బెదిరిస్తున్నారు. తూతూ చర్యగా మీకు సంబంధించిన వాళ్ళకు కూడా ఊరికనే నోటీసులు ఇస్తున్నారు. మొన్నేమో నన్ను గరుడ విగ్రహం దగ్గర మీరు మాట్లాడడానికే వీలు లేదు అని అంటే ఆ వెంటనే 15 నిమిషాలకు తెలుగుదేశం వాళ్ళు వెళితే అదే పోలీసు వాళ్ళు వీరదండం వేసి వాళ్ళ చేత మాట్లాడించినారు. అంటే మీ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అని చెప్పడానికి ఇది ఉదాహరణగా చెప్తున్నా. శ్యామలరావు గారిని నేను మరొక ప్రశ్న కూడా వేస్తున్నా. అయ్యా, నువ్వు ఒక లోడును పట్టుకొని అదేదో ఎన్డీడీబీ రిపోర్టు వచ్చింది అని చెప్పి నిలిపేసినామని చెప్పిన తరువాత ఇప్పటి వరకు మా దగ్గర సరైనటువంటి ల్యాబ్ లేదు అని చెప్పినటువంటి నువ్వు ఈ 2 నెలల కాలంలో నెయ్యి సరఫరా చెయ్యనే లేదా, తీసుకోలేదా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలా? అంటే ఎలా లోపలికి వెళ్ళింది? ప్రతి ట్యాంకరు ఎన్డీడీబీ రిపోర్టు తీసుకున్నదా? ఆ రిపోర్టులు ఎక్కడా? లేకుండా మీరు ట్యాంకర్లు ఎలా లోపలికి పంపించినారు? ప్రతి వారము ట్యాంకర్లు వస్తాయి, అవన్నీ లోపలికి ఎలా వెళ్ళాయి అన్నటువంటి సమాధానం ఈ ప్రభుత్వం చెప్పాలా, chandrababu naidu గారు చెప్పాల్సిన అవసరం ఉన్నదినని ఈ పత్రికా సమావేశంలో చెప్తున్నా. మా నాయకుణ్ణి అడ్డుకుంటే సనాతన హైందవ సంస్కృతిని వ్యతిరేకించినట్టే, సనాతన ధర్మాన్ని మరింతగా హింసకు గురి చేసినట్టే. మా నాయకుడు కొత్తగా దర్శనానికి రావటం లేదు. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకసారి ఎంజి గోపాల్ ఈవోగా ఉన్నప్పుడు ఆయన వీడియోలో మాట్లాడింది కూడా ఉన్నది. ఆయన చేత మీరు డిక్లరేషన్ తీసుకున్నారా అంటే ఆయన సాంప్రదాయ దుస్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వచ్చిన తరువాత ఇక అడ్డుకునేది ఏమున్నదండి, ఆయన చాలా సాంప్రదాయమైనటువంటి హిందుత్వ ధోరణిలో స్వామివారిని దర్శనం చేసుకున్నారు అన్నటువంటి ప్రకటన కూడా చూడండి. chandrababu గారు అడ్డుకుంటున్నటువంటి వీరతాడు వీరులారా అని మీకందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇలా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రంగా ఎంతో భక్తితో 5 సంవత్సరాల పాటు పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తిని, పుష్కరాల సమయంలో సాంప్రదాయ పద్ధతులలో అయ్యవార్ల సమక్షంలో తన తండ్రికి పితృమూర్తులకు పిండ ప్రదానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, గంగా నది పుణ్యస్నానాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సాంప్రదాయ వేషధారణతోనే ఏది చేస్తే మీరు సంతోషిస్తారు, ఏది చేసినా సంతోషించరు. మీ వెనక రాజకీయ కల్మషమున్నది, రాజకీయ కుతంత్రమున్నది, కుట్ర ఉన్నది, అమలినమైనటువంటి మానసిక స్థితి మీది. కనుక ఏం చేసినా కూడా మీరు వ్యతిరేకిస్తారు. మీ వ్యతిరేకతను మేము లెక్క చేసేదే లేదు. మా నాయకుడు ఖచ్చితంగా దైవ దర్శనం చేసుకొని వెళతారు అని తెలియజేస్తున్నా.
గత 5 సంవత్సరాల పాలనలో ఈ చట్టాన్ని, ఈ అమెండ్మెంట్ను రద్దు చేయకపోతే ఈ డిక్లరేషన్ అనే దాన్ని తీసివేసే విధంగా చర్యలు తీసుకోండి, ఈ గొడవ ఉండేది.
నేను తీసుకోకపోతే మాత్రం ఏం గొడవలు ఉన్నాయి?
అంటే రోజు మాట్లాడడానికి, రోజు ఇది ఒక చర్చగా మారడానికి.
అదేమన్నా ఇప్పుడు ఏమన్నా విషయమా? మేము లేము కదా అధికారంలో. ఉన్నప్పుడు ఎందుకు అడగలా నువ్వు?
5 సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు డిక్లరేషన్ని పూర్తిగా రద్దు
ఉన్నప్పుడు మీరు ఎందుకు అడగలేదు?
హిందూ సాంప్రదాయం ప్రకారం దుస్తులు ధరించి తిరునామం ధరించి వెళ్తే అది అవసరం లేదు, పూర్తి నమ్మకం ఉందని చెప్తే చాలు అనేసి యాక్ట్లో కూడా ఉంది.
చేసింటే తలనొప్పి ఉండేది కాదు.
కంపల్సరీ అనేసి అని ఎక్కడ
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ సాంప్రదాయ దుస్తులు ధరించే దర్శనానికి వెళ్ళారు. ఇప్పటికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయన అలాగే వెళ్ళారు. తిరునామం ధరించి సాంప్రదాయ దుస్తులు వేసుకొని అత్యంత భక్తి భావనలతో, అంతే కూడా కాకుండా తన పాదయాత్ర ముగించుకొని వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు పాదరక్షలు లేకుండా ఏడు కొండలు నడిచి అత్యంత భక్తి విశ్వాసాలతో దైవ దర్శనం చేసుకున్న ఏకైక వ్యక్తి కూడా ఆయనే. chandrababu ఆ పని చేయలేదు. మీరు మాట్లాడితే ఇంకేం మాట్లాడేది chandrababu గారు ఇంత అన్యాయంగా? chandrababu గమ్మున్నే ఉంటాడు, మిత్రపక్షాలను కెలుకుతాడు, వాళ్ళు విజృంభిస్తారు. chandrababu గమ్మున్నే ఉంటాడు, పోలీసు వాళ్లకు సైగ చేస్తాడు. మొత్తం పోలీసు వాళ్ళంతా కమ్ముకొని ఉన్నారు మా చుట్టుపక్కలంతా కూడా.
Sir, 2 days back Chandrababu press కాన్ఫరెన్స్లో Jaganmohan Reddy can visit Tirumala, but ఈ టెంపుల్ గైడ్ లైన్స్ ఏదైతే ఉందో he has to follow, especially with regards to the declaration form signatures.
ఇదే ఆ పాలన.
2009లో MG Gopal traditionally వచ్చారన్నమాట. Has he signed the form ever in the past? And generally ఒక because this clause, yeah, one more question sir, this clause is intended towards all the people belong to other faiths.
ఆ విషయాన్ని మేమంటున్నాం.
And a popular leader like Jaganmohan Reddy, if who frequently visits the temple, repeatedly తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వచ్చినప్పుడే ఉద్దేశపూర్వకంగా దీన్ని పొలిటికలైజ్ చేస్తున్నారు తప్ప దీని వెనుక వాళ్లకు ఉన్నటువంటి భక్తి వీసమెత్తన్నా ఉన్నదా? చిన్నతనం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు దర్శనానికి వచ్చినారు. వాళ్ళ తండ్రి 5 సంవత్సరాల పాటు పట్టు వస్త్రాలు సమర్పించినారు. వారి తండ్రితో నాకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి కాక పూర్వం 20 సంవత్సరాలు ఆయనతో కలిసి పదుల సార్లు దర్శనానికి వెళ్ళినటువంటి వ్యక్తిని నేను. ఆయనతో పాటు కనీసం 4 సార్లు అభిషేకంలో కూర్చున్నటువంటి వ్యక్తిని నేను. ఇన్నిసార్లు దర్శనం చేసుకున్నటువంటి కుటుంబం మీద మీరు దాడి చేస్తుంటే మీ వెనుక దాగి ఉన్నటువంటి విషయం ఏంటి? హిందువులనందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నటువంటిది ఇదే. ఇక్కడ chandrababu కు లేకపోతే బీజేపీ వాళ్లకో పవన్ కళ్యాణ్కో జగన్మోహన్ రెడ్డి గారి భక్తి విశ్వాసాలు కాదు కావాల్సింది వాళ్లకు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు నెరవేరటం. దానికి ఈ రకమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. రోజు ఏదో ఒకటి డైవర్షన్. నిన్నటి వరకు లడ్డూది నడిపించినారు, నిన్నటి నుంచి మళ్ళీ ఇది ఎత్తుకున్నారు, దీని మీద దాన్ని తగ్గించినారు. ఎందువల్లంటే దాంట్లో కొంచెం పస తగ్గిపోతున్నది, chandrababu వాదనలో బలం వీక్ అవుతున్నది కాబట్టి దీన్ని ఎత్తుకున్నారు.
కర్ణాటకకు సంబంధించినటువంటి ఒక పశువర్ధక శాఖ సంబంధించిన అధికారి నెయ్యిలో కనుక ఏదైనా ఇతర కొవ్వులు కలిపితే అది వెంటనే పాడైపోతుందని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
చాలామంది అన్నారండి ఈ రకంగా నెయ్యిలో కల్తీ అన్నది ఇతర జంతువుల కొవ్వులు అలాంటివి కలిపితే పాడైపోతుంది అన్నటువంటిది. సరే, రాసిన వాళ్లను అలా మాట్లాడినటువంటి వాళ్లకు ప్రచారం ఎక్కడిది? chandrababuదే కదా మొత్తం సర్వం సహా.
నిన్న తమ్మినేని సీతారాం గారు మాట్లాడుతూ పశువుల దానాలో కొవ్వు కలపడం సామాన్యము, అందువల్లనే ఆవు పాలు నెయ్యిగా మారేటప్పుడు అది అవశేషాలు కనబడతాయి అని చెప్పారు. కానీ వెటర్నరీ ప్రొఫెసర్లు మాత్రం అది జరగదని చెప్తున్నారు.
తెలియదండి నాకు, తెలియని విషయం, తెలియని విషయం ఏం మాట్లాడు.
సార్, సిమిలర్ లడ్డు మీద పిల్స్ ఫైల్ చేశారు. అండ్ ఈ డిక్లరేషన్ ఇష్యూ కూడా every time Jaganmohan Reddy visit అప్పుడే ఇష్యూ అవుతుంది. No other leader, political leader అయినప్పుడు లేదు.
అవునండి, ఎందుకంటే
And as per the act ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ సార్, పేర్లు ఇప్పుడన్నా ఆధార్ ఉంది, అంతకుముందు ఆధార్ లేదు. The act says somebody's faith should be established going by the facial features of that person. Isn't that vague? Is it possible to ascertain that way? So దాన్ని ఛాలెంజ్ చేస్తూ would the YSRCP also legally proceed in this issue?
ఓకేనండి, మంచి సలహా, మంచి సలహా.
సార్, ఇప్పుడు హిందూ సంఘాలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? స్వాములు, మఠాధిపతులు, పీఠాధిపతులు కూర్చున్నారు అక్కడ ఉదయం వాళ్ళకి.
నేను పెద్దవాళ్లకు నేనేం సలహా ఇవ్వగలను? వాళ్ళు వాస్తవం తెలుసుకోమని దండం పెట్టి చెప్పగలను.
సార్, ఈ డిక్లరేషన్ పై ప్రతిసారి ఇలా వివాదం వస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం మీ గవర్నమెంట్ వస్తే ఈ నియమ నిబంధనలు ఏదైతే తొలగించే అవకాశం ఉందనుకోవచ్చా? అలాంటి
చూద్దామండి, చూద్దాం.
సార్, ఈ 2 మంత్స్ కాకుండా అంతకుముందు లాస్ట్ 5 ఇయర్స్
అది నేను కాదు కదా చెప్పాల్సింది, పార్టీలో చిన్నవాడిని నేను.
సార్, రేపు జగన్ గారు ఏమైనా ఇక్కడ కార్యక్రమాల్లో ఏమైనా పాల్గొనే అవకాశం ఉంది సార్?
అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కల్తీ జరుగుతుంది
రేపారు పాల్గొరండి, ఆయన దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు.
తిరుపతిలో గుళ్ళలో ఏమైనా?
చాలా స్పష్టంగా మాకు కూడా ఆయన ఇచ్చినటువంటి సందేశం అనేది ఏ ఆర్భాటము లేదు, నేరుగా వచ్చి వెళ్ళిపోతారని. ఆర్భాటం చేస్తామని పోలీసు వాళ్ళు మమ్మల్ని భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు, మేము ఎక్కడ చెప్పలేదు.
అఖిలాండం దగ్గర ఏమన్నా ప్రమాణం చేసామన్నా
సార్, ఈ వివాదాన్ని తెరదించే విధంగా డిక్లరేషన్ ఇస్తున్నారా ఇప్పుడు ఇవ్వట్లేదా జగన్ గారు? వాళ్ళు రేపు దర్శనానికి వెళ్ళాము, డిక్లరేషన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఏమండి, ఎందుకు అవుతుంది ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి చెప్పండి?
ఇవ్వకూడదు.
ఎందుకు ఇవ్వాలి అని అంటే మేము మీరు అడిగితే మేము ఇవ్వాలా? ఆయన ఏమన్నా కొత్తగా కొండకు వస్తున్నాడా? కొత్తగా వచ్చాడా? లేదు కదా, కొన్ని పదుల సార్లు వచ్చారు. మీరంటే వాళ్లే.
టీటీడీ అడుగు.
సార్, అంటే అధికారులు గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్ తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నారు అని అట్లాంటి జరిగితే
ఏమైనా చేసుకోనండి, ఏమైనా చేసుకోనండి. వాళ్లకు chandrababu ఏం చెప్తే చేసేవాళ్ళు ఏమైనా చేసుకుంటారు కదా.
సార్. ఇంతవరకు అంటే రీసెంట్గానే ఆ కొవ్వును గుర్తించేటువంటి ఎన్డీడీబీ ల్యాబ్కు మాత్రమే పంపించాము. అంటే గడిచిన కాలంలో ఇన్ని ప్రభుత్వాలు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అదే కల్తీ జరిగినట్టుగా.
ఖచ్చితంగా ఒకవేళ అతను చెప్పింది నిజమైతే మేము అట్లా కల్తీ జరగదనే మా ఇప్పటికీ కూడా మా చెప్పేది. chandrababu కలిపినాడని కూడా మేము అనటం లేదు, అది కూడా గుర్తుంచుకోండి.
సార్, పోలీసులు 30 యాక్ట్ ఎందుకు పెట్టారనుకుంటున్నారు మీరు?
మమ్మల్ని భయపెట్టడానికి,
సార్ అంటే ఏంటి సార్, ఎలా ఉండబోతుంది సార్ పర్యటన? అంటే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత
మమ్మల్ని భయపెట్టాలని భ్రమల్లో ఉన్నారు.
సార్, అంటే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత కింద ఏమైనా ప్రెస్ మీట్ లాంటిది ఏమైనా ఉంటుందా? మాట్లాడటం ఏమైనా జరుగుతుందా?
తెలియదండి,
Sir, though hypothetical, రేపు if they
ఏం చేయబోతున్నారు?
ఉండొచ్చు.
insist upon Jagan garu to sign the declaration and if they prevent him from entering the temple, if he refuses to sign, what would the YSR?
అలా చేయటానికి వాళ్లకు హక్కు లేదు, హక్కు లేదు. కొత్తగా వస్తున్నటువంటి వ్యక్తి కాదు ఆయన. పదుల సార్లు స్వామి దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి, 5 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తిని మీరు లోపలికి పోవటానికి లేదు అనంటే chandrababu ప్రభుత్వం పతనం ప్రారంభమయ్యింది అని అర్థం.
సార్, గతంలో సోనియా గాంధీ గారు అదేవిధంగా అబ్దుల్ కలాం గారు కూడా సైన్ చేశారని చెప్పి
సోనియా గాంధీ సంతకం పెట్టలేదు, సాక్ష్యం నేనే ఉన్నాను అప్పుడు.
సార్, ఇప్పుడు ఆనం వెంకటరమణారెడ్డి
మీరు కావాలంటే సోనియా గాంధీ సంతకం తీసుకొని రమ్మని చెప్పండి,
సార్ సార్
బయట పెట్టమని చెప్పండి టీటీడీ వాళ్ళని.
సార్ ఆనం వెంకటరమణారెడ్డి గారు ఇప్పుడు
ఎందువల్లంటే సోనియా గాంధీ గారు పక్కన రాజశేఖర రెడ్డి గారు, ఆ పక్కన నేనే ఉన్నాను ఆ సమయాన, పెట్టలేదు మేము 1999లో.
ఆనం వెంకటరమణారెడ్డి
అది కూడాను
గారు ఇప్పుడు ఒక పత్రాలు రిలీజ్ చేశారు. 1920 ఆ మధ్య నుంచి ఏదైతే 1800 సంవత్సరాల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత ముత్తాతలు క్రిస్టియానిటీలో నమ్ముతున్నారు అని వాళ్ళ ఏదో పుస్తకాలు కూడా ఒకటి రిలీజ్ చేశారు. అలాంటప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేస్తే ఎందుకు నష్టమని ఆయన మాట్లాడుతున్నారు.
మేము మీ మాట ఎందుకు వినాలా అన్నది ఇక్కడ సమస్య. మీరు చెబితే ఎందుకు వినాలా అని మేమేం కొత్తగా రావటం లేదు కదా. తాత తండ్రుల నుంచే వాళ్ళ హయాంలో తాత తండ్రుల నుంచి కూడా వాళ్ళు కొండకు వస్తూనే ఉన్నారు. ఆ రోజున ఎప్పుడూ సమస్య రానటువంటిది ఈ రోజున మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటిదే కదా ఈ పని. ఆయన హిందుత్వానికి వ్యతిరేకి కాకపోగా ఆయన లాగా chandrababu naidu కూడా సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి చర్యలలో జగన్మోహన్ రెడ్డి అంతగా chandrababu naidu పాల్గొలా. chandrababu naidu హయాంలో కొన్ని వందల గుళ్ళు కూలగొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 3500 గుళ్ళు కట్టినారు. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో అనేక సనాతన హైందవ పరిరక్షణ కార్యక్రమాలు జరిగినాయి. chandrababu హయాంలో ఒక్కటి కూడా జరగలేదు. జరిగింది చెప్పండి మీరన్నా. ఆయన మీద ఆయన దగ్గర నుంచి ఒకళ్ళు తప్పుచ్చుకొనైనా ఎవరైనా పాత్రికేయ మిత్రులు, నాకు అభ్యంతరం లేదు, నేను సమాధానం ఇస్తా. ఏమీ చేయనటువంటి వాడు నువ్వు హిందువు కాదని అంటాడు, అన్నీ చేసినటువంటి వ్యక్తిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. దారుణమండి ఇది.
జగన్ గారు కాలినడకన తిరుమలకి వెళ్తారని మొదట్లో అన్నారు. దాన్ని టీటీడీ వారు పర్మిషన్ ఇవ్వలే, అంటే ప్రచారం జరిగింది.
ఎవరన్నారు? ప్రచారం మీరు చేసుకునేసి ఆయన ఉన్నారు అని
అంటే ఆ పర్మిషన్ ఏదో ఇవ్వలేదు టీటీడీ వాళ్ళు అని చెప్పి అన్నారు.
మేము అఫీషియల్గా
సార్, జగన్ గారు ప్రతిసారి తిరుపతికి వచ్చినప్పుడు భారీ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు స్వాగతాలు ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అని చెప్పలా.
ఈసారి ఎలా ఉంటుంది?
నడిచి వెళితే అడ్డుకునే అధికారం టీటీడీకి లేదు, రాసి పెట్టుకోండి.
సార్, ఇప్పుడు రేపు మిమ్మల్ని అంతా కట్టడి చేస్తే ఇండ్లకే పరిమితం చేస్తే పరిస్థితి ఏంటంటే మీ నాయకులను కలిసేదానికి కూడా లేకుండా.
నేను పూర్వ టీటీడీ అధ్యక్షుడిని, నన్ను అడ్డుకునేటువంటి చూద్దాం.
సార్, మీ మీద కూడా కేసు పెట్టారు కదా,
పెట్టుకోండి, 100 పెట్టుకోండి, ఇంకా 100 పెడతాడు chandrababu naidu. భయపడే ప్రసక్తి లేనే లేదు. నువ్వెంత నిర్బంధానికి గురి చేస్తే అంతగా పైకి లేస్తాం.
chandrababu ను కూడా ఎయిర్పోర్ట్లో మీరు ఒకసారి అడ్డుకున్నారు కదా ఒక రోజంతా.
నేను అడ్డుకోలేదండి స్వామి, నన్ను మీరు అడుగు.
అంటే మీ గవర్నమెంట్ అడ్డుకుంది కదా, ఒక రోజంతా ఎయిర్పోర్ట్లోనే కూర్చున్నాడు కదా ఆయన.
chandrababu అడ్డుకునేంత శక్తి నాకు మాట్లాడతాను.
ఒక రోజంతా ఎయిర్పోర్ట్లోనే బయటికి రానికుండా కూర్చోబెట్టారు కదా.
నా ఒక్క నిమిషం ఎంపీ గారు.
ఒక పార్టీ అధ్యక్షులు
Okay okay.
అత్యంత ప్రజాదరణ పొందినటువంటి నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఎన్నో పర్యాయాలు తిరుమల కొండ కాలినడకని ఎక్కి ఆ దేవదేవుని దర్శనం చేసుకున్న వ్యక్తి, ఆయన్ని కావాలనే రాజకీయాల కోసం ఈరోజు రాకూడదు, డిక్లరేషను, ఈ రకరకాల అడ్డంకులు చెప్తూ వాళ్ళ కుయుక్తుల్ని వాళ్లే బయట పెట్టే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. ఒకసారి పదుల సంఖ్యలో వచ్చినటువంటి వ్యక్తులకు ఎప్పుడు లేని అభ్యంతరం ఈరోజు రావడం ఈ కూటమి నాయకులు చేస్తున్నటువంటి క్షుద్ర రాజకీయాలకి నిదర్శనం. ఈరోజు ఏ గుడి మీద కూడా లేనటువంటి రాజకీయాలు తిరుమల మీద చేస్తూ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క ప్రభావాన్ని తగ్గించే విధంగా ఈ రాజకీయ పార్టీల చర్యలు ఉన్నాయి, కూటమి రాజకీయ పార్టీల యొక్క చర్యలు ఉన్నాయి. స్వామివారి ప్రతిష్టని పెంచకపోగా తిరుమల మీద పదే పదే రాజకీయంగా దాడి చేస్తూ స్వామివారి యొక్క భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే కార్యక్రమాలు పదే పదే చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం కూటమి పార్టీలు చెల్లించుకోక తప్పదు. ఆ దేవదేవుడు అన్నీ చూస్తున్నారు. లేనిపోని అబండాలు, అభూత కల్పనలు కల్పించి ఎంతోమంది సనాతన ధర్మ ఆచరించే మనుషుల యొక్క